హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ అయితే సండేదనమాట. అయితే నేను పొద్దున్నే లేచానండి. ఈరోజు సండే అయితే నేను తొందరగా లెగను. అయితే మా పిల్లలు ఏం చేశారంటే స్కూల్ ఉంటే తొందరగా లెగరండి, స్కూల్ లేకపోతే మాత్రం తొందరగా లేచిపోతారనమాట. సిక్స్ కల్లా లేచిపోయి నన్ను కూడా లెగ్గొట్టేశారు వాళ్ళు. అయితే నేను లేచేసరికి అత్తయ్య అయితే కలాపేసి ముగ్గు పెడతాకి రెడీ అయ్యారండి. ఇంకా వ్యూ బాగుంది కదా ఈ రోజైతే, మంచు కూడా ఎక్కువగా పట్టిందండి. ఇక్కడ పొయ్యి ఉంది కదా, ఈ పొయ్యి మీద మా చిన్న తల్లికైతే నీళ్ళవి కాస్తూ ఉంటారు అత్తయ్య. ఇంకా చూసారు కదా, వాళ్ళైతే అక్క వాళ్ళైతే ఇంకా లెగలేదండి. ఇంకా బాగుంది కదా ఈరోజు వ్యూ అనేసి వీడియో తీసుకున్నాను చిన్నది. ఈ ఈ ముగ్గులు ఉన్నాయి కదండి, ఈ ప్రతి సంవత్సరం సంక్రాంతికి అయితే పెడతా ఉంటాము. అక్క, నేను, అత్తయ్య ముగ్గురం పెడతామండి. ఎప్పుడు కలర్ పోయినా మళ్ళీ అత్తయ్య రంగు డబ్ అదే రంగు డబ్బాలు తెప్పించి మళ్ళీ ముగ్గు పెడదామనేసి రెడీ చేస్తూ ఉంటారు. ఇంకా చూసారు కదా, ఇది మా ఊరు రోడ్డు అనమాట, సిమెంట్ రోడ్డు. ఇంకా కలాపైన ఇంకా ఉత్తి నీళ్ళు అలా జిమ్మేసుకుని ముగ్గు పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇదైతే చిన్న మందారం అండి, బాగుంటాయి ఈ మందారం. రెడ్ కలర్లో ఉంటాయి, రెడ్ కాదు పింక్ కాదు అలా ఉంటాయి అనమాట. ఈ మందారం అయితే ఏం కలర్ అది, గంధం కలర్లో ఉంటుంది అనమాట. బాగుంది ఇది కూడాని. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చారు మా అత్తయ్య. చూసారు కదా, ఇక్కడ అత్తయ్య అయితే ముగ్గు పెడుతున్నారండి. ఇలాంటి చుక్కల ముగ్గులు అయితే బాగా పెడతారు. మాకైతే ఇలాంటి చుక్కల ముగ్గులు పెద్దగా రావు. అక్కకి నాకు కూడా ఇలాంటివి పెద్దగా రావండి. మామూలు ముగ్గులు అయితే పెడతాము, పెద్ద ముగ్గులు. అత్తయ్య అయితే పొద్దున్నే ఐదు గంటలకే లేస్తారండి. లేచి వాకింగ్కి వెళ్తారనమాట. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత వాకలు తుడిచి కలప అయితే వేస్తారండి. ఇంకా నాకైతే పొద్దున్నే పిల్లలకి బాక్సులు పెట్టడం అయ్యి లేట్ అవుతుందండి. ఇంక అందుకనే అత్తయ్య పొద్దున్నే కలపేసి ముగ్గు పెడతారు. ఇంకా అక్క కూడా అయితే చిన్నపిల్లతో అయితే నైట్ అది పడుకోదండి సరిగ్గాని. ఇంకా అత్తయ్య రోజు కలపేసి ముగ్గు పెడతారనమాట. అయితే అక్కడ మెలకల ముగ్గులు పెట్టేసిన తర్వాత ఇక్కడైతే చిన్నగా కమలం ముగ్గు అయితే పెడుతున్నారండి. చాలా సింపుల్గా అందంగా పెడతారనమాట ముగ్గుతోటి అత్తయ్య. ఉత్తప్పుడైతే మేము మామూలుగానే సుద్దతో గీసుకుంటామండి. సుద్దతో అయితే సాయంత్రం వరకు ఉంటాయి కదా. ఇలాంటి సిమెంట్ నేల మీద అయితే ఇంకా సాయంత్రంలోగా ఈ ముగ్గుతో పెడితే చెరిగిపోతాయి అనమాట, ఎంత అందంగా పెట్టినా. అందుకని ఎక్కువగా సుద్దతో గీస్తామండి. సుద్దైనా ఎలాంటిది అనుకున్నారో తెలుసా, అది మనం సీలింగ్ చే మేమైతే ఇంకా సీలింగ్ అట్లయితే మేము సీలింగ్ చేయించుకున్నాయన్నీ పడేయకుండా అలా దాచుకుని ఇంక ఇలాగ ముగ్గులు పెట్టుకుంటూ ఉంటామండి సీలింగ్ సుద్దతోటి. అది కూడా బాగుంటుంది, చెరగకుండానే సుద్దలాగే ఉంటుంది. ఎవరైనా సీలింగ్ చేయించుకున్న సుద్దలు మాత్రం పడేయకండి, ఎందుకంటే ముగ్గులు పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. మాకైతే చాలా రోజులు వచ్చేసినాయండి, అలాంటి సుద్దలే వాడతామన్నమాట. ఇంకా ఎవరైనా సీలింగ్ చేయించుకుంటే అక్కడి నుంచి అయితే కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటాము.
మా వాకిలి చూసారు కదా ఎంత అందంగా ఉందో, ముగ్గులతో అయితే నిండిపోయిందండి. మధ్యలో గాడి ఎందుకు అనుకుంటున్నారు కదా, అదైతే ఇంకా మేము కడిగిన నీళ్ళన్నీ ఇంకా బయటకు వెళ్ళిపోవడానికి అలా గాడి అయితే పెట్టించారు మావయ్య చిన్నగాని. అయితే ఇక్కడ అందరికీ అత్తయ్య బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేయాలనుకుంటున్నారండి. ఇంకా అందరికీ ఉప్మా చేస్తానులే అన్నారు. ఇంక అందుకని కరివేపాకు అయితే కోసారు. కరివేపాకు చూసారు కదా ఎలా చీడ పట్టేసిందని. ఇవాళ అయితే మంచు కూడా చాలా ఎక్కువగా ఉంది. మంచు ఎక్కువ పట్టిన రోజు ఎండ ఎక్కువ వస్తుంది. అయితే ఈరోజు మేము బయటికి వెళ్ళాలనుకుంటున్నామండి. చిన్న రిసెప్షన్ ఉంది, అక్కడికైతే వెళ్తాము. ఉప్మా అయితే ఇంకా సింపుల్గా చేస్తానన్నారు అత్తయ్య. ఇంక అందుకని అన్నీ రెడీ చేస్తారు. కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ ఇంకా పైకి కట్టుకెళ్ళి పైన చేసుకుంటాం అనమాట ఇంకా అందరముని. ఇంకా నేను అవి అయితే పట్టుకెళ్ళి ఉల్లిపాయలు, క్యారెట్లు అన్నీ కట్ చేసి పెడతాను అత్తయ్య వచ్చేలాగా. అత్తయ్య అయితే బ్రష్ చేసుకుని వస్తానులే అన్నారనమాట. నేనైతే బ్రష్ చేసుకుని కిందకైతే వెళ్ళానండి. చిన్న హాయ్ చెప్పమ్మా.
బాయ్.
హాయ్ చిన్నాడు. బుర్ర బుర్ర వెళ్దామా? బుర్ర ఎక్కడికి ఎక్కడికి వచ్చేస్తా? బాగుందా?
చల్లగా చూసామా ఇంట్లోనే
వాంతింగ్ వచ్చేలా ఉందా?
తీస్తా కదా.
చిన్ను చిన్నాడు
ఇంకో ఇంకోండి ఫ్రెండ్స్, మా బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి.
ఎరా ఇటు. హాయ్
హాయ్,
హాయ్.
వచ్చేస్తానంటది ఇప్పుడు.
మొత్తం మంచి కదా, మంచి నీళ్ళు అయిపోయినాయి కదా.
నేను మా హస్బెండ్ తింటున్నాం కదా. ఇదేంటంటే గోంద్ కటీరా అండి. ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్లో చూసైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. అయితే ఇది నైట్ నానబెట్టుకుని పొద్దున్నే తినాలండి. ఒంట్లో ఒక్కొక్కసారి మనకి వేడి చేస్తూ ఉంటుంది కదా, ఆ వేడైతే బాగా తగ్గిస్తుందండి. ఇందులోనే నేను కొంచెం సబ్జా గింజలు అయితే వేసి రాత్రి నానబెట్టాను అనమాట. ఇలా పొద్దున్నే తింటే బాగా పనిచేస్తుంది. ఉప్మాకైతే ఇలా అన్నీ రెడీ పెట్టుకున్నామండి. అత్తయ్య అన్నీ ఇదిగోండి ఇలా కట్ చేసి అయితే ఉప్మాకి రెడీ చేస్తారు. ఇవాళ స్పెషల్ ఏంటంటే సండే ఉప్మా అనమాట. జీడిపప్పు, పల్లీలు అవన్నీ దట్టంగా వేయాలన్నమాట మా హస్బెండ్కి.
లేదు.
అందుకనే జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. ఒక వంద గ్రాములు ఉంటుందేమో ఇది. ఇంకా అత్తయ్య అయితే ఉప్మా బాగా చేస్తారండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని ఈ పప్పులన్నీ వేసుకుని వేయించేసుకోవాలి.
ఫస్ట్ అయితే పప్పులు అయితే బాగా వేయించుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ పల్లీలు వేసుకుని వేయించుకోవాలి కదా! అత్తయ్య అయితే మర్చిపోయి జీడిపప్పు కూడా వేసేసారు. జీడిపప్పు అయితే తొందరగా ఏగిపోద్ది. పల్లీలు అయితే స్లోగా ఏగుతాయి కదా! ఇంక అందుకని అవి మాడిపోతున్నాయి కదా అని ఇంక అన్నీ వేసేసారండి. అత్తయ్య అయితే ఉప్మా బాగా చేస్తారు. ఇంక ఇక్కడ చూసారు కదా, వెజిటేబుల్స్ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, బంగాళదుంప అన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నామండి. అయితే ఇంకా ఉప్మా అంటే ఇంక అందరికీ ఇష్టమే కానీ ఎక్కువగా ఇష్టమైతే అత్తయ్యకి, బావగారికిని. అందరికీ తక్కువే ఇష్టము. మా హస్బెండ్కి ఏమో అప్పుడప్పుడు ఇష్టం, ఇదివరకు అయితే అస్సలు ఇష్టం కాదు. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఉప్మా అంటే ఇష్టపడతా ఉంటారు. ఇంకొక్కొక్కసారి స్నాక్స్ కింద ఉప్మా చేయమంటారు. మేమైతే ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత రెడీ అవ్వి ఇంకా రిసెప్షన్కి అయితే వెళ్తామండి. వాళ్ళైతే చుట్టాలు కాదు, ఇంకా దగ్గర ఇక్కడ ఇంటి దగ్గర అనమాట. వాళ్ళైతే ఇంకా భోజనాలు చెప్పారు. పెళ్ళైతే మొన్న అయిపోయిందండి. ఇవాళైతే వాళ్ళు రిసెప్షన్ పెట్టుకుంటున్నారు. ఇంకా అయితే అత్తయ్య నేను రాను మీరు వెళ్ళండి అన్నారనమాట. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసి రెడీ అయ్యి ఇంకా వెళ్తామండి. నేనైతే పిల్లలు రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి నాకు చాలా టైం పడుతుంది. ఇంక అందుకనే తొందరగా రెడీ అయ్యేసరికి మాకైతే ఒంటి గంట అలా అవుతుంది. మా హస్బెండ్ ఎప్పుడూని అదే మా అత్తయ్య కొంగట్టుకుని తిరుగుతారండి ఇలాగ.
అది
మా అత్తయ్య ఎక్కడే ఉంటే అక్కడే ఉంటారు. ఇంకా అమ్మ కొడుకే. చూసారా, మా అత్తయ్య ఉప్మా చేస్తుంటే వెళ్ళి చూస్తున్నారనమాట, ఎప్పుడు తినేద్దామని.
అమ్మ చేతి వంట అమృతం.
<laughs> మీకు అత్తయ్య చేసిన వీటిలో మీకు ఏ కూర అంటే ఇష్టం బాగా? ఏ వంట అంటే ఎక్కువ ఇష్టం?
ఏది నచ్చదు.
చెప్పాలి.
చిన్నప్పుడు అయితే పప్పు టమాట.
హ్మ్.
మరి చిన్నప్పుడు బంగాళదుంప,
శనగపప్పు
శనగపప్పు, వంకాయ.
శనగపప్పు కూర, వంకాయ
హ్మ్.
అది బాగా నచ్చేది. శనగపప్పు బాగా నచ్చేది. స్కూల్కి వెళ్ళినప్పుడు శనగపప్పు ఎగిరేస్తే బాగా తినేది.
శనగపప్పు, వంకాయ అంటే ఇష్టమా?
ఎక్కువ ఇష్టం.
ఆ! ఇంకా నాన్ వెజ్‌లో?
చికెన్
నాన్ వెజ్లో అన్నీ ఇంకేముంది, ఎక్కువ చికెన్ ఇష్టం, మటన్ తక్కువ.
అన్నం అన్నం తినే వరకు ఆ ముక్కలన్నీ పక్కన పెట్టుకునేది.
లాస్ట్‌లో తినేవారా?
చికెన్ ముక్కలు ఎన్ని వేసినా సరే లాస్ట్ వరకు దాచుకుని లాస్ట్ తినాలి, అదో సంతృప్తి.
లాస్ట్లో ముక్కలు తినేది.
కోడిగుడ్డయినా అంతే. లాస్ట్ వరకు ఉంచుకుని లాస్ట్‌న తింటారు.
వెళ్ళిపోయినాయి ఎక్క.
ఇప్పుడైతే ఇవన్నీ ఏగిపోయినాయండి. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఎన్ని గ్లాసులు అత్తయ్య? ఒక అర కేజీ నూక,
ఒక ఐదు గ్లాసులు, ఆరు గ్లాసులు, ఆరు గ్లాసులు.
ఒక ఐదారు గ్లాసులు నీళ్ళైతే, ఆ, ఒక ఆరు గ్లాసులు నీళ్ళైతే వేసుకోవాలి. ఇవాళ మా ఫ్యామిలీ అంతా ఉప్మా ఫ్యామిలీ అండి. అందరికీ ఉప్మా అనమాట.
ఉప్మా అంటేనే అన్నయ్య, అన్నయ్య అంటేనే ఉప్మా.
మా బావగారికి అంత ఇష్టం అనమాట. అత్తయ్యకి బావగారికి ఎక్కువ ఇష్టం ఉప్మా.
ఎక్కువ ఇష్టం అమ్మ, బత్తలు బత్తలు.
నీళ్ళు బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు రవ్వ వేసుకోవాలి.
ఆ, చెప్పండి అత్తయ్య గట్టిగా.
కనిపిస్తుందా? ఇప్పుడు రవ్వ వేసుకుని ఇలా కలుపుకోవాలి. మా పిల్లలకి పలసగా చెయ్యాలండి ఉప్మా. ఈ రవ్వ పడతలేదు.
ఇలా సన్నంగా వేసుకోవాలండి. ఒకసారి వేసుకుంటే బాగుంది. ఇలా బాగున్నట్టుంది. వేసండి అన్న, ఎవరెట్టేస్తారా? అంతేనండి, రెడీ అయిపోయింది ఉప్మా. వేడి వేడి ఉప్మా రెడీ. మేమందరము తింటాం.
మావయ్య పాల ప్యాకెట్ పెట్టుకుని వచ్చారండి.
రేలంగి మావయ్య.
రేలంగి మావయ్య.
కుడిగోలటారా?
మా బావగారేమో వెంకటేష్, మా ఆయనేమో మహేష్ బాబు,
ఆ ఊహ ఎంత బాగుందో.
మా అక్కేమో అంజలి, నేనేమో సమంత.
అయ్య బాబోయ్. అయ్య బాబోయ్.
మా మావయ్య ప్రకాష్ మా మావయ్య ఏమో ప్రకాష్ రాజు,
ఆవిడ జయసుధ. మా అమ్మాయి కొట్టేస్తాను మిమ్మల్ని అంటారు బొమ్మలు.
మా అత్తయ్య ఏమో జయసుధ.
అంత మహానటితో మనకు పోలికలా.
చూసారు కదా, ఇదే అండి మా ఏంటి ఏం సినిమా అది,
సిరి సీతమ్మ సిరిమల్లె చెట్టు.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు ఫ్యామిలీ మాది.
అన్నాడు.
ఓసారి వేసాను అన్నిట్లోనే అంతే.
అందరికీ ఉప్మా
సండే స్పెషల్ ఉప్మా. ఇలా పెట్టేసుకుని రౌండ్గానే అంటున్నాను.
ఉప్మా.
అందరం పెట్టేసుకుని ఇంకా తిందాం. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. వాటర్ అయితే తక్కువైనాయి అనమాట. పలుసగా చేయమన్నారు కానీ పలుసగా అవ్వలేదు. కాకపోతే వెజిటేబుల్ వేసుకున్నప్పుడైతే ఇంకా ఇలాగే బాగుంటుంది దగ్గరికి. అయితే కూరగాయలు తక్కువ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వేసుకునేప్పుడైతేనే పలుసగా బాగుంటుంది అనమాట. ఇంకా కూరగాయలన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంక ఇలాగే బాగుంటుందండి పొడి పొడిగాని. మా హస్బెండ్కి అయితే ఇంకా పెళ్ళిళ్ళలోనే అవి చేస్తారు కదా, ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. అలా చెయ్యాలి అలా చెయ్యాలంటారు. కానీ అక్కడ వేరేగా చేస్తారు కదా, వాళ్ళైతే ఇంకా డాల్డా చాలా అయితే వాడతారు. అందుకని ఆ టేస్ట్ మనకి రాదు. మన ఇంట్లో టేస్ట్ నాకైతే నచ్చుతుంది అనమాట. మా బావగారికి వీళ్ళకైతే ఉప్మా నచ్చింది, బాగుంది టేస్ట్ అయితేని చాలా బాగా వచ్చింది. ఎందుకంటే కూరగాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి బాగుంది. ఇంకా అత్తయ్య అక్క అయితే ఇంక అందరికీ పెట్టేశారనమాట, ఇంకా పిల్లలకి మా అందరికీని.
నా ప్లేట్ ఇక్కడ
మావయ్య ఉప్మా ఎలా ఉంది?
సూపర్.
డాడీ డాడీ
బావగారు మీకు నచ్చిందా?
లాస్ట్లో డైలాగ్ ఎట్టుంది?
ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ
ఫ్యామిలీ ఫ్యామిలీ
ఇందాక రమేష్ ఆల్రెడీ వేసారు.
ఉప్మా.
అందరికీ
బాగుంది.
ఉప్మా.
చట్నీ ఉంటే ఇంకా అదిరిపోదునేమో. మా అక్క చూడండి రెండు ప్లేట్లు.
మా చెల్లిదోటి నాదోటి, ఇది నాది, మా చెల్లి.
మీ మీకు ఎవరికైనా ఎక్కువైతే
మా చెల్లికి నాకు అసలు ఉప్మా ఇష్టం ఉండదండి, కానీ వాళ్ళందరూ ఉప్మా ఇష్టం.
అదే మీకు ఎక్కువైతే మీ
మా తేజుకి కూడా ఇష్టం ఉండదండి.
తేజు చెప్తుంది తినరా.
ఏం చేస్తుంది తేజు?
స్పూన్ తీసుకుంటుందమ్మా.
తర్వాత చదురుదు కానీ రా అమ్మ. చిన్ను హాయ్ హాయ్.
అమ్మ గుండెడికి ఏం పెడతలేదు.
ఉప్మా తింటావా?
బజ్జీలు అయ్యి తెప్పించాలి కదా రమేష్.
ఉప్మా తింటావా?
నడు
పంచదార తేనా ఎవరికైనా?
నాకమ్మ.
మీకు వస్తారా? షర్ట్ లాగా మా చెల్లిదా?
చట్నీ అంటారు మర్చిపోయారంటే.
చిట్టి చిలకమ్మ కావాలా? ఇదిగో చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా?
ఏదో టేబుల్ నాది.
మంచి బాబు, నచ్చిందా ఉప్మా?
బాగానే
తేజు బాగుందా?
సూపర్.
మా అమ్మ చెప్తుందండి ఇప్పుడు ఎలా ఉందో. ఉప్మా స్పెషలిస్ట్.
అది చూడు, ఉప్మా తినేస్తుంది, ఏంటో తినేస్తున్నారు అందరూ, నాకు ఎత్తకుండా చూస్తుంది.
నీకు లేదమ్మా, నీ ప్లేటా?
ఏంట్రా
లేదు కట్టే రావట్లేదు పెట్టాను.
కట్టేసావా?
ఇంట్లోకే కరెంట్ తీస్తాడు కదా, అందుకే రావట్లేదు.
తినండి, తింటే.
ఇంకా మేము అందరం అయితే కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉప్మా అయితే తింటున్నామండి. ఇందులోకి అయితే చట్నీ చేద్దామని అనుకున్నాము అక్క నేనుని. కాకపోతే మర్చిపోయాము, టయ్యానికి గుర్తులేదు. అయితే ఇంకా అందరం మంచం మీద, మేమైతే ఇంకా మంచం మీద కూర్చుని తింటున్నాము. వాళ్ళైతే ఇంకా కుర్చీలు వేసుకుని ఆ సైడ్ కూర్చున్నారు. మేమైతే ఇంక ఏదైనా ఇంకా పెళ్లి రోజు కానీ పుట్టినరోజు అయినా కానీ ఇంక ఇలాగే చేసుకుని తింటామండి అందరముని. ఇంకా మాకు కూర్చోవడానికి గది అనేది ఇరుగ్గా ఉందన్నమాట. ఇంక అందుకని మేమైతే ఇలా మంచం మీదే కూర్చుని తింటాము. ఏమీ అనుకోకండి, ఒక్కొక్కసారి అయితే ఇంకా తప్పదు. బయట కూర్చుందామంటే బయట అయితే చాలా ఎండ వచ్చేస్తుంది మాకు పొద్దున్నే. మధ్యాహ్నం నుంచి అయితే కొంత చల్లగా ఉంటుంది, కానీ పొద్దున్నే ఎండ మాత్రం ఇంకా డైరెక్ట్గా వచ్చేస్తుంది బయటికి. మేమైతే ఇంకా అందరం ఇలా కూర్చుని తిన్నప్పుడైతే ఇంకా సరదాగా అయితే ఏయోటి మాట్లాడుకుంటూ ఉంటామండి. ఇలాగైతే టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే గేమ్స్ ఆడుకుంటూ ఉంటాము. అక్క వాళ్ళు, అత్తయ్య, మేమందరం అయితే గేమ్స్ ఆడుకుంటూ ఉంటాము. చిన్న చిన్న గేమ్స్ అండి, సీతారాముడు లేకపోతే ఏ ఒకటి అయితే పెడతా ఉంటుంది మా తేజు ఇలా కూర్చున్నప్పుడు. ఇంకా భోజనం అవి చేసేసిన తర్వాత ఖాళీగా కూర్చుంటాం కదా, అప్పుడైతే ఇంకా ఏ ఒకటి గేమ్స్ అలాంటివి పెడతా ఉంటుంది అనమాట ఆడుకుందామని. మేమైతే ఇంకా ప్రతి సంవత్సరం ఆవకాయ పచ్చడి అయితే పట్టుకుంటామండి. ఈసారి అయితే తొందరగానే అయిపోయింది, పచ్చడి కూడా లేదనమాట ఉప్మాలోకి. మా అక్క ఇప్పుడు అందరికీ టీ పెడుతుందండి. ఉప్మా తినేసాము అందరం ఫుల్గాని. ఉప్మా మాత్రం బాగుంది, జీడిపప్పు ఎక్కువ వేసుకుని చేసుకున్నాం అనమాట. మా అక్కకి నాకు ఉప్మా నచ్చదు, మా అక్క మా అందరికీ ఇష్టమే. ఎక్కువ మా బావగారికి మా అత్తయ్యకి ఎక్కువ ఇష్టం అండి. అత్తయ్య ఆ! ఇక్కడ ఉన్నాయి. పాలు ఉన్నాయి.
తాగలేకపోతాను, చచ్చిపోతాను
అది టీ పొడి కాదు, కాఫీ పొడి.
ఉండు, నీ వేరేగా పెడతాను.
బాబోయ్
వద్దులే, అప్పుడే కాదులే. పాలు తాగడానికి మా తేజుకి ఎంత ఇబ్బందో చూడండి. పాలు కాసేస్తున్నామేమని వచ్చేసింది. పాలు వద్దంట, అందుకే ఇలా ఉంది. పాలు తాగితే బాగుండేదేమో.
బాబోయ్, అన్నీ చెప్పమంటే
స్పూను లేవు, చిన్నవి లేవా తల్లి?
మేమైతే టిఫిన్ చేసేసిన తర్వాత ఇంక అందరికీ అయితే అక్క టీ పెడుతుందండి. అక్క అయితే ఇలా పెడుతుంది అనమాట. కొంచెం వాటర్ వేసి అందులో అయితే రెండు స్పూన్లు టీ పొడి వేసింది అనమాట. అదంతా మరిగిన తర్వాత అప్పుడైతే పాలు వేస్తుంది. పాలు అయితే కొలిచేస్తుంది. గ్లాసున్నర పాలు వేసిందండి. ఇంక అందరం తాగాలి కదా అని అక్క అయితే ఇలా పెడుతుంది. నేనైతే ఇంకా కొంచెమే పెడతాను కదా నాకు మా హస్బెండ్కి. ఇంకా ఆ పాల్లోనే టీ పొడి పంచదార వేసి అయితే మరగబెట్టేస్తాను అనమాట. అక్క అయితే ఇలా పెడుతుంది, ఇలా బాగుంటుంది అని అంటుంది. ఇంకా వాళ్ళు కూడా ఇలాగే పెట్టుకుంటారు. ఇంకేయోటి ఇంకా అలాగా మేమిద్దరం అయితే జోకులు వేసుకుంటూ ఉంటాము. అంత మాటలు ఇంకేయోటి అలా చెప్పుకుని నవ్వుకుంటూ ఉంటామండి. ఇంక అందరం అయితే టిఫిన్ చేస్తామండి. మా తేజు అయితే ఇంకా వాళ్ళ చెల్లిని ఎత్తుకుని అస్సలు వదలదండి. ఇంక ఎత్తుకుంటూనే ఉంటుందన్నమాట, దాన్ని ఆడిస్తూ ఉంటుందన్నమాట. అయితే మా అంశు చూసారు కదా, అదైతే సౌండ్ బాక్స్ మైక్తో ఇంకేయోటి ఆడుతూ ఉంటాడు. అదైతే మేము ఎక్కడికి వెళ్ళినప్పుడు అంటే శ్రీకాళహస్తి వెళ్ళాము ఒకసారి అయితేని, అక్కడ తీసుకున్నాడు అనమాట. ఇంకా అది ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడిందండి మాకు. దాంతో అయితే ఆటలాడుతూ పాటలు పాడుతూ ఉంటాడు. బాగుంది మైక్ కూడాని. ఇంకా అక్క అయితే ఇందులో షుగర్ వేస్తుంది. మేము అయితే బెల్లం టీ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము. బెల్లం టీ అయితే బాగుంటుంది. ఇంకా బెల్లం అయితే లేదు ఇంట్లోనే, ఇంకా పంచదారతోనే వేసి పెడుతుంది అనమాట. పాడు
ఇంకా పాడా పాట పాడు చీపురు కదా.
ఏమన్నా పాట పాడంచు.
ఏ బస్సు స్కూల్ బస్సు ఏ ఏ school I
power off అయిపోయింది.
హలో ఇదే కదా
అమ్ములు నేను ఎవరు పట్టించుకోవట్లేదమ్మా. అమ్మో
హలో హలో.
మా తేజుకైతే సింపుల్గా ఇలాగైతే వేసానండి. తనకైతే ఇలాగ మోడల్ జడలు వేయడం అంటే చాలా ఇష్టం అండి. వేయించుకుంటూ ఉంటుంది అడిగి మరీని. ఫోన్లో చూస్తుంది, ఇలా వెయ్యి నాకు అంటదనమాట. నేను కూడా అయితే ఇలా సింపుల్గా రెడీ అయిపోయానండి. చూసారు కదా, ఇదే నా శారీ అనమాట. ఇంకా ఇలా రెడీ అయ్యి మేమైతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చేస్తామండి, ఇంటి దగ్గరే అనమాట. మా తేజ అయితే ఇంకా చెప్పిన మాట వినలేదు, డ్రెస్ బాగాలేదంటేని మళ్ళీ వెళ్ళి తర్వాత మార్చుకుందండి. ఒక్కొక్కసారి నేను చెప్తే వినదనమాట, తనకి నచ్చిందే వేసుకోవాలని అనుకుంటుంది. ఇంకా ఇక్కడ అయితే అక్క నేను రెడీ అయిపోయిన తర్వాత ఫోటో అయితే దిగుతున్నామండి. మా హస్బెండ్ తీస్తున్నారనమాట. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ అయితే పాపను ఆడిస్తూ ఉన్నారు. అదైతే వాళ్ళ బాబాయ్ వంక చూసి ఇంకా నవ్వుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బాబాయ్ ఎక్కువ క్యాప్ పెట్టుకుంటే కనబడతారనమాట. క్యాప్ లేదేంటని చూస్తుంది అనమాట వాళ్ళ బాబాయ్ వంక ఈ చిత్రంగాని. ఆ క్యాప్ వంక వాళ్ళ బాబాయ్ వంక అలా చూస్తుంది అనమాట. మా తేజు చూసారు కదా, ఇంకెళ్ళి మళ్ళీ డ్రెస్ మార్చుకుంది బాగాలేదంటేని.
అటు.
ఫో ఫోటో తెచ్చింది చెప్పింది.
చిన్ను చిన్నోడు hi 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 meow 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 meow
photo తీయాలి పిల్ల, బాగుంది.
ఏయ్.
meow meow meow.
చిట్టడి బాబాయ్ పొద్దుట ఫోటో తెస్తుందా?
నేను కట్టుకున్న శారీ అయితే స్పేస్ సిల్క్ శారీస్ అండి. నేనైతే ప్లెయిన్ తీసుకోవాలని అనుకున్నాను. ముగ్గురము మా చెల్లి వాళ్ళు నేను పాలకొల్లులో తీసుకున్నామన్నమాట సంక్రాంతికి. అయితే ప్లెయిన్ తీసుకోవాలని అనుకున్నాము. అందరూ కట్టుకుంటున్నారు ఇలాంటి శారీస్ బాగుంటున్నాయి కదని. ఇంకా ప్లెయిన్ తీసుకోవాలని వెళ్తే ఇలాంటి సీ ఇలాంటి చీరలు అయితే మాకు ఒక బాగున్నట్టు అనిపించినాయి, స్టోన్స్ వచ్చినాయి కదా అనేసి ఇలాంటివి అయితే ముగ్గురం తీసుకున్నామండి. నాదైతే డార్క్ గ్రీన్ అనమాట, కొంచెం నాచు కలర్లో ఉంటుంది కదా ఆ కలరు. మా చెల్లి వీళ్ళిద్దరి అయితే ఒకరిదైతే స్కై బ్లూ, ఒకరిదైతే పర్పుల్ అనమాట. నాకైతే పర్పుల్ కలర్ చాలా బాగా నచ్చింది. మేమైతే ఇంకా పాపనైతే తీసుకెళ్ళట్లేదండి, అత్తయ్య కూడా రానన్నారనమాట. ఇంకా అత్తయ్య దగ్గర అయితే ఉంచేసాము పాపని. మేము ఎక్కడికో వెళ్ళిపోతున్నామని చూడండి అది ఎలా ఎగురుతుందో వచ్చేస్తానని. ఇంకా మేమైతే రెడీ అయిపోయి కిందకు వచ్చేసాం కదా. అక్క అత్తయ్య అయితే నిన్న పక్క వాళ్ళు అయితే పువ్వులు కోసి కట్టారనమాట, మేము వెళ్తాం కదా పెట్టుకుంటామని. ఇంకా అక్క అయితే పెట్టుకున్నారనమాట పువ్వులు. అక్కకైతే ఇంకా అంచు చీర కదా బాగుంటుంది నువ్వు పెట్టేసుకో అన్నాము. ఇంకా అక్క బావగారు అయితే ఇంకా హాయ్ చెప్తున్నారు. తేజుకైతే చిన్నప్పుడు పువ్వులు పెట్టుకోవడం అంటే ఇష్టము, కానీ ఇప్పుడైతే పెట్టుకోదు. మేమైతే వెళ్ళడానికి బండి తీస్తున్నారండి మా హస్బెండ్, బావగారు అయితే బండి తీస్తున్నారనమాట. మా మామయ్య అయితే భోంచేసి వచ్చేసారు. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. మా బండి అయితే పోయిందండి, ఓలా బండి రిపేర్కి వచ్చిందనమాట. బ్యాటరీ ఏదో పోయిందన్నారు. ఇంకా ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మేమైతే ఇంతలా రెడీ అయ్యి వెళ్తున్నాం కదా, వచ్చేసరికి చెమటలు కారిపోయి ఎలా పడితే అలా ఉంటాం. ఇంకా చూసారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే చాలా బాగున్నారండి. ఇంకా మేమైతే పైకి స్టేజ్ ఎక్కిన తర్వాత అక్షంతలు అయితే వేసి వచ్చేసామన్నమాట. భోజనానికి అడిగితే వెళ్ళాము. అక్కడైతే ఐస్ క్రీమ్లు ఉన్నాయండి చాలానే. ఇంకా మా తేజుకైతే ఒక ఐస్ క్రీమ్ తీసుకుంది. మేము అనుకున్నాము ఇప్పుడు వద్దు తేజు, ఇంకా భోజనం చేసేసిన తర్వాత వచ్చిన తర్వాత తిందాము అని అనుకున్నాం అనమాట. మా ఇంకా ఖాళీ లేదు కదా. ఇలాగైతే మా మనిషి బావగారు తేజు అయితే తిన్నారు. మేము అనుకున్న అక్క నేను ఇంకా భోజనం చేసి వచ్చిన తర్వాత తిందాం చల్లగా ఉంటుంది అనుకున్నాం. వచ్చేసరికి ఐస్ క్రీమ్లన్నీ ఖాళీ అయిపోయాయి. చాలా జనం ఉన్నారండి, ఖాళీ లేదనమాట. ఇంకా ఎక్కువసేపు అయితే అలా నుంచున్నాము. ఇక్కడ ఇల్లు చూసారు కదా, ఎప్పటికైనా మేము కూడా ఇలాంటి ఇల్లు కట్టుకోవాలని ఆశగా ఉంది. ఎప్పటికి మా కల నెరవేరుతుందో కానీ తెలియదు. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇంకా మేమైతే ఇక్కడ భోజనం చేస్తున్నామండి. వంటలు అయితే చాలా బాగున్నాయి. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంతమందికి మా వీడియో వెళ్తుంది అనమాట. బాయ్ అండి అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకోండి.